అందరికీ నమస్కారం. khammam పరిసర ప్రాంతాల్లో independent houses, apartment flats, residential plots, commercial buildings, rental income వచ్చే buildings, D T C P, RERA, SUDA approval కలిగిన ప్లాట్స్ అయితే కొనిపెట్టడం అమ్మిపెట్టడం అయితే జరుగుతుంది. ఫస్ట్ టైం మన ఛానల్ ఈ వీడియోలో అయితే నేను ఒక ఓపెన్ ప్లాట్ గురించి అయితే చూపిస్తానండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోనైతే ఒక లైక్ అయితే ఇవ్వండి. మనం చూసే రోడ్డు వచ్చేసి khammam నుంచి బోనకల్ వెళ్ళే రోడ్డు అండి. డివైడర్ ఉన్న రోడ్డు. ఈ రోడ్డుకి జస్ట్ ఒక త్రీ ఫోర్ హండ్రెడ్ మీటర్స్ డిస్టెన్స్లో ఒక ప్లాట్ అయితే ఉందండి. అది పదహారు లక్షలు మాత్రమే. తమ్నైల్లో కూడా పెట్టాను నేను, చూసుకోవచ్చు. శ్రీరామ్ నగర్ రోడ్ నెంబర్ పది అండి. ఈ రైట్ సైడ్ వెళ్తే నేను చెప్పే ప్లాట్ అయితే ఉంటుంది. ఇక్కడ నుంచి ఒక రెండు మూడు వందల మీటర్లు డిస్టెన్స్లో అయితే ఉంటుంది, చూసుకోవచ్చు. శ్రీరామ్ నగర్ రోడ్ నెంబర్ పది. ఈ రోడ్డుకి వాకబుల్లో ఇళ్ల మధ్యలో కేవలం పదహారు లక్షలకే ఓపెన్ ప్లాట్ అయితే ఒకటి సేల్కి వచ్చిందండి. చూసుకోవచ్చు. ప్లాటు దగ్గర ఉన్న లొకేషన్ అండి ఇది. ప్లాట్ ముందు అయితే సీసీ రోడ్ అయితే ఉంటుంది. ఆ గోడ ఎడ్జ్ నుంచి పదిహేడు ఫేసింగ్ ఉంటుందండి. ఆ గోడ ఎడ్జ్ వరకు లోతు వచ్చేసి ముప్పై ఒకటి లోతు అయితే ఉంటుంది. మొత్తం వచ్చేసి యాభై ఎనిమిది గజాలండి. దక్షిణం ఫేసింగు, తూర్పు వైపైన ఇల్లు అయితే తిప్పి కట్టుకోవచ్చు. ఇందులో బోరు కూడా ఉందండి. బోరు కూడా వేశారు, చూసుకోవచ్చు. ఆ లాస్ట్లో అయితే బోర్ పాయింట్ అయితే ఉంది. మనం పక్కన కనపడే ఇంటి కంటే చాలా పెద్ద ఇల్లు అయితే వస్తుందండి. మనకి ఎదురుగా కనపడే ఇల్లు కంటే ఆ ఇల్లు వచ్చేసి పదకొండు ఫేసింగే ఉంటుంది. ఇది వచ్చేసి పదిహేడు ఫేసింగు. మంచి ఇల్లు అయితే చాలామంది అయితే మన చాలా తక్కువ బడ్జెట్లో చాలామంది అడుగుతున్నారు. వాళ్ళకైతే ఈ ప్లాట్ అయితే యూజ్ అవుతుందండి. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే ఒకసారి నాకు కాల్ చేస్తే నేనైతే ప్లాట్ అయితే చూపెడతానండి. మీకు నచ్చితే కనుక రీజనబుల్ ప్రైస్లో అయితే ఇప్పిస్తాను. అంతకంటే ఇంకా కొంచెం వెడల్పుతోటే బిల్డింగ్ అయితే పడుతుందండి. సౌత్ ఫేసింగు ఇది. వాళ్ళు టోటల్ రౌండ్ ఫిగర్గా వచ్చేసి పదహారు లక్షలు అయితే చెప్తున్నారండి. ఇళ్ళ మధ్యలో రోడ్డు కూడా చాలా దగ్గరగా ఉంటుంది, చూసుకోవచ్చు. పక్కనున్న లొకేషను మంచి ప్రైమ్ లొకేషన్ అండి. మన చాలామంది తక్కువ బడ్జెట్లో చాలామంది అడుగుతున్నారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి అయితే చూడొచ్చు. ఇంత తక్కువ బడ్జెట్లో అయితే ప్లాట్లు అయితే ఎక్కడా లేవండి khammamలో. అందులో ఇంత చిన్న బిట్లు అయితే కష్టం దొరకటం. చూసుకోవచ్చు. రోడ్డుకి దగ్గర కేవలం పదహారు లక్షలు మాత్రమే చెప్తున్నారండి.